నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రాగా రాగా తప్పు చేయడం ఆయన హక్కై ఉంటుంది. ఏదో ఒకటి చేసి ఒకరోజు న్యూస్లో ఉంటాడు. ఎవరు చేయనిది చేసినట్లు గొప్పగా ఫీల్ అవుతాడు. కానీ 24 అవర్స్లోనే మళ్ళీ పప్పు అని ప్రూవ్ అయిపోతాడు. అలాగే ఎన్నికల కమిషన్పై చేసిన అలిగేషన్స్ ఒక్కరోజు కంప్లీట్ కాకముందే అన్నీ తప్పు అని ప్రూవ్ అయ్యాయి. రాగానే అనుకుంటే ఆయన టీం కూడా అలానే ఉంది. అసలు రాహుల్ గాంధీ ఏం చెప్పాడు, ఆయన చేసిన అలిగేషన్స్ ఏంటి, ఓసారి లుక్కేద్దాం. బెంగళూరు సెంట్రల్ లోక్సభపై కేసు స్టడీ చేశారు. బెంగళూరు సెంట్రల్ లోక్సభలో 8 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. రాహుల్ బాబా ఆ ప్రెస్ మీట్లో మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రజలను మిస్లీడ్ చేశాడు. 8 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 7 చోట్ల కాంగ్రెస్ గెలిస్తే ఒక్క దగ్గర బీజేపీ గెలిచిందని, అయినా కూడా లోక్సభ ఎంపీగా బీజేపీ గెలిచిందని చెప్పాడు. వాళ్ళ గవర్నమెంట్ ఉన్న కర్ణాటక విషయంలోనే ఆయన ప్రజలను మిస్లీడ్ చేశారు. ఈ 8 నియోజకవర్గాల్లో అసలు విషయానికి వస్తే 4 బీజేపీ గెలిస్తే 4 కాంగ్రెస్ గెలిచింది. అలాంటప్పుడు లోక్సభ ఎంపీగా బీజేపీ గెలవడంలో తప్పేంటి? 2 పార్టీలు 4 చోట్ల గెలిస్తే రెండింటికి ఎంపీగా గెలిచే అవకాశం ఉంటుంది. కానీ బీజేపీకి ఇక్కడ 2 పాయింట్లు ఫేవర్ చేస్తాయి. ఒకటి మోడీ మానియా అయితే, సెకండ్ది కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీపై ఉన్న వ్యతిరేకత. ఈ చిన్న విషయాన్ని రాహుల్ బాబా ఎలా మర్చిపోయాడు? ఇక ఇది అయిపోయాక ఫేక్ ఓట్స్ ను బీజేపీ ఎలా క్రియేట్ చేసిందో చెప్పుకొచ్చాడు రాహుల్ గాంధీ. ఆదిత్య శ్రీవత్సవ అనే వ్యక్తిని ఎగ్జాంపుల్ గా తీసుకున్నాడు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో ఆదిత్య శ్రీవత్సకు ఓటర్ ఐడి ఉందని, 3 ప్లేస్లలో కూడా శ్రీవత్సవ ఓటు వేశాడని రాహుల్ గాంధీ అలిగేషన్ చేశాడు. ఆదిత్య శ్రీవత్సవకి 3 రాష్ట్రాల్లో ఓట్లున్నాయి, అది తప్పే అనుకుందాం. ఆదిత్య శ్రీవత్సవ బీజేపీకే ఓటేశాడని ఏంటి గ్యారంటీ? ఆయన ఈయనకొచ్చి చెప్పాడా, లేకుంటే ఈయనే వెళ్ళి చూసొచ్చాడా? రెండిటిలో ఏది ఒక్కటి జరిగినా అది తప్పే అవుతుంది. ఇక 3 రాష్ట్రాల్లో ఆదిత్య శ్రీవత్సవ ఓటు వేశాడని ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అంటే, కొన్నిసార్లు ట్రంప్, పుతిను, కిమ్ము, జెలెన్స్కీ ఫోటోలతో కూడా ఓటర్ ఐడీలు క్రియేట్ అవుతుంటాయి. అంత మాత్రాన వాళ్ళు వచ్చి ఓటు వేసినట్లు కాదు కదా. ఇలాంటివి కాకుండా చూసుకోవాల్సింది బస్తీలో ఉండే ఆఫీసర్లు, స్టేటు, సెంట్రల్ లెవెల్లో ఇలాంటివి జరగవు. ఇవన్నీ జరిగేది బస్తీలో ఉండే ఆఫీసర్స్ సెట్ చేయాలి. కానీ స్టేటు, సెంట్రల్ లెవెల్లో ఇలాంటివి జరుగుతాయా? జరగవు. ఇక అసలు రాహుల్ గాంధీ చెప్పిన ఆదిత్య శ్రీవత్సవ, ఇక ఒక పేరు రాగానే మీడియా ఛానల్స్ ఇక కాంగ్రెస్కి తొత్తులుగా పనిచేసే కొంతమంది ఆ ఆదిత్య శ్రీవత్సవ బండారాన్ని బయట పెట్టాలని చెప్పి మస్తు ఎంక్వైరీలు చేసినాయి. చేస్తే ఇది కూడా ఆ ఎంక్వైరీలు తాను తీసుకున్న గోతులో తానే పడ్డట్టు రాహుల్ బాబా మళ్ళీ పప్పు అనిపించుకోవడానికి కారణమయ్యాయి. ఎందుకంటే ఆదిత్య శ్రీవత్సవ 2011లో ఉత్తరప్రదేశ్లో ఉన్నాడు, 2016లో మహారాష్ట్రకు వెళ్ళాడు. ప్రజెంట్ అతను కర్ణాటకలో ఉంటున్నాడు. కుటుంబాన్ని పోషించుకోవడం కోసం యూపీలో పుట్టిన ఆదిత్య శ్రీవత్సవ ఇతర రాష్ట్రాలకు వెళ్ళవద్దా? మరి ఆయా రాష్ట్రాల్లో ఉన్నప్పుడు అక్కడ ఓటర్ ఐడి చేయించుకున్నాడు. పాతవి డిలీట్ చేయాలనే విషయం ఆదిత్య శ్రీవత్సవకు తెలియదనుకుంటా. అంత మాత్రాన ఆయన పేరును ప్రెస్ మీట్లో చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఆయన పేరు ప్రెస్ మీట్లో చెప్పే ముందు ఒక్కసారి వెరిఫికేషన్ చేసుకోవాల్సింది కదా రాహుల్ బాబా. మీ పార్టీ ప్రభుత్వం ఉన్న రాష్ట్రంలోనే కదా ఇప్పుడు ఆదిత్య శ్రీవత్సవ్ ఉంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే 3 చోట్ల ఓటర్ ఐడి ఉన్నా ఒక్క ప్లేస్లోనే ఓటు వేసినట్లు ఆదిత్య కూడా చెప్పాడు. అతను ఓటర్ ఐడిని ఆన్లైన్లో క్రియేట్ చేసుకున్నాడట. మరి ఇక్కడ బీజేపీ చేసిందే ఉంది. సో రాహుల్ గాంధీ చేసిన ఈ ఎలిగేషన్ కూడా రాంగ్ అని ప్రూవ్ అయి మళ్ళీ పప్పు అనిపించుకున్నాడు. ఇక ఆ తర్వాత రాహుల్ గాంధీ ఒకే అడ్రస్లో చాలా మంది ఓటర్లు ఉన్నారని చెప్పాడు. ఒక అడ్రస్ని సైతం ఎగ్జాంపుల్గా తీసుకున్నారు. ఆ అడ్రస్లో 80 మంది ఓటర్లు ఉన్నట్లు చెప్పుకొచ్చారు. కానీ రాహుల్ గాంధీ ఆ అడ్రస్ ఎక్కడుంది లాంటి ఎంక్వైరీ చేయకుండా ఎలక్షన్ కమిషన్ పై ఎలిగేషన్ వేశాడు. మీడియా అడ్రస్కి వెళ్ళింది. అయితే అది రెంటెజ్ హౌస్. చాలా మంది వస్తుంటారు, వెళ్తుంటారు. ఇంట్లో హెల్పర్లు, సెక్యూరిటీ గార్డ్గా వచ్చే వాళ్ళే ఎక్కువ. సో వీళ్ళు ఎక్కువగా ఒకే ప్లేస్లో ఉండరు కాబట్టి వచ్చిన వాళ్ళందరూ ఓటర్ ఐడి క్రియేట్ చేసుకుని ఉండొచ్చు. అది ఏం తెలుసుకోకుండానే వాళ్ళ ఫోటోలు, ఐడెంటిటీని స్క్రీన్ పై చూపించేశాడు. తప్పు చేయని దానికి వాళ్ళను బ్లేమ్ చేశారు. సో వాళ్ళకి సారీ చెప్పాల్సిందే. సరే, ఇలా వచ్చిన వాళ్ళు అందరూ బీజేపీకే ఓట్లు వేస్తారని చెప్పడానికి ఏదైనా గ్యారంటీ ఉందా? లేకపోతే రాహుల్కి తన కాంగ్రెస్ పార్టీ మీద తనకే నమ్మకం లేదా? ఎవరు కానీ బీజేపీకే ఓటేస్తారు కాబట్టి అనే ఒక ఆలోచనలో ఉంటూ తనను తానే కించపరుచుకుంటున్నాడా? బాబాకే తెలియాలి. ఇక దీని తర్వాత ఒక ఫ్యామిలీ ఓటర్ ఐడి కార్డులను చూపించి ఇవన్నీ ఫేక్ ఐడీలు అని చెప్పాడు. కానీ ఆ కుటుంబం మీడియా ముందుకొచ్చి తమవి వ్యాలిడ్ ఓటర్ ఐడీలు అని చెప్పారు. ఎలక్షన్ కమిషన్ సైతం వారిని ఫేక్ ఐడీలు కావని చెప్పింది. బీజేపీ మీద రాహుల్ గాంధీ ఎన్ని ఎలిగేషన్స్ చేసినా ఎక్కడా కూడా వాళ్ళందరూ బీజేపీకి ఓట్లు వేసినట్లు చెప్పలేదు. సో రాహుల్ బాబా ఇవన్నీ చూసుకోవాలి కదా, మళ్ళీ మళ్ళీ పప్పు ఎందుకు అవుతారు? మన దేశంలో ఫేక్ ఓటర్ ఐడీలు కొత్తేమి కాదు, ఒక్కొక్కరికి 2-3 ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సొంత ఊర్లో ఒకటి, జాబ్ కోసం వెళ్తే ఆ ఊర్లో ఇంకొకటి, ఇలాంటివి చాలానే ఉన్నాయి. మోడీ గవర్నమెంట్ వచ్చాక వాటిని చాలా వరకు తీసేసింది. ఓటర్ ఐడికి ఆధార్ లింక్ చేద్దామని బీజేపీ చూస్తుంటే డేటా చోరీ అంటూ నానా అల్లరి చేశారు. ఇప్పుడేమో ఓట్ చోరీ అని వీళ్ళే అంటున్నారు. ప్రజెంట్ బీహార్లో కూడా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తుంటే ఓట్లు ఎలా తీసేస్తారంటూ పార్లమెంట్లో ర్యాలీ చేశారు. ఆధార్ కార్డు లింకింగ్ లేదా స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఈ రెండింటిలో ఏది చేయడం కాంగ్రెస్కి ఇష్టం లేదు. ఎందుకంటే ఫేక్ ఓటర్ ఐడీలు వాళ్ళే క్రియేట్ చేస్తారు కాబట్టి. సో రాహుల్ గాంధీ చేసింది ఓ పొలిటికల్ డ్రామాగానే చూడాలి. ఆయన ఏదో గొప్ప విషయాలు చెప్పినట్టు కొందరు చెప్పడం చూస్తుంటే నవ్వొస్తోంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజులాగే చెప్తున్నాం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political ఇవి రెండు మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మన వీడియోస్ వైరల్గా మారి వ్యూవర్షిప్ ఎక్కువగా రావడం ద్వారా మనం ఆర్థికంగా సస్టైన్ అవ్వడానికి కూడా కారణమవుతుంది. అలాగే బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయాన్ని అందిస్తూ ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.